మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ఏదైతే అతి కిరాతకంగా ఇంకొక 24 గంటల్లో తన బిడ్డకే జన్మనిస్తుందని తెలిసినా కూడా తన భార్య గొంతు నిలిపి అతి కిరాతకంగా చంపడం జరిగింది జ్ఞానేశ్వర్. ఈ యొక్క సంఘటన విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం మధురవాడ మిథిలాపురి కాలనీలో అయితే కనుక జరిగింది. ఈ యొక్క సంఘటన మేరకు వెంటనే పోలీసులు ఈ యొక్క ఘటనా స్థలానికి చేరుకొని ఆ నిందితుడిని అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితి. విచారణలో కూడా భాగంగా ఎన్నో విషయాలు అయితే కనుక వెలుగు చూశాయి. సో ప్రజెంట్ అటు సిచ్యువేషన్స్, వాళ్ళ ఫ్యామిలీ ఇవన్నీ మనం వాళ్ళ అమ్మగారు కూడా మనతో మాట్లాడిన పరిస్థితి చూసాము. ప్రజెంట్ అయితే కనుక అనూష వారి చెల్లి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. తన ఫోన్ ఒకసారి తనతో ఫోన్ కాల్లో మాట్లాడి తెలుసుకుందాం.
చెప్పండి.
అనూష గారి సిస్టర్ అండి మాట్లాడేది.
అవునండి. శివలక్ష్మి.
నమస్కారం అమ్మా, మీ పేరు?
శివలక్ష్మి అండి.
శివలక్ష్మి గారు. ప్రజెంట్ పరిస్థితులు ఏ మేరకు ఉన్నాయి? పోలీసు వారు ఏం చెప్తున్నారు? ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు?
ప్రజెంట్ కేజీహెచ్లో ఉన్నాము.
ఓకే అమ్మా.
పోలీసు వాళ్ళు చెప్పడం అంటే ఇంకా మాకు బాడీ అవుతుంది లోపల.
ఓకే.
ఇప్పుడే పాప పుట్టింది, పాప అని చెప్పారు. పాప పుట్టిందని చెప్పారు.
ఓకే.
ప్రజెంట్ చెప్తున్నారు ఒక్కొక్కటి. ఇంకా మాకైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఏమి ఇంకా చెప్పలేదు. బయట వెయిట్ చేస్తున్నాము, పోస్ట్ మార్టం దగ్గర బయట వెయిట్ చేస్తున్నాము మార్చరీ దగ్గర.
పాప ఏదైతే ఇప్పుడు జ్ఞానేశ్వర్ ఉన్నారో, జ్ఞానేశ్వర్ వాళ్ళ తల్లిదండ్రులు మిమ్మల్ని మీట్ అయిన పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పారు.
తల్లిదండ్రులు కాదండి, ఓన్లీ తండ్రి వచ్చి మీట్ అయ్యారు.
ఏమన్నారు?
అక్కడ జ్ఞానేశ్వరు మనకిచ్చిన హైప్ అంతా వాళ్ళ పేరెంట్స్ లేరు అని మేము అనుకుంటున్నాము. వాళ్ళ ఇంటి దగ్గర ఈ అంత్యక్రియలన్నీ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తామని ఒప్పుకున్నారు.
ఓకే. ఏదైతే
ఇంటి దగ్గర కూడా కాదు, వాళ్ళ ఏమంటే పొలిమేర దగ్గర చేయిస్తామని ఒప్పుకున్నారు అంతే.
వాళ్ళ ఊరు ఏదైతే అత్తారింటి పేరు మీద ఇవన్నీ జరగాలని మీరు కూడా కోరుకోవడం జరిగింది.
అంతే మేము కోరుకున్నాము. అవును
ఓకే. ఆ మేరకు వాళ్ళైతే కనుక తనని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ యొక్క అంత్యక్రియలన్నీ కూడా అత్తగారింటి పేరు మీద జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారు.
అవును, ఆ అత్తగారి ఇంటి పేరు మీదే జరిగి వాళ్ళే చిన్న కార్యం పెద్ద కార్యం చేసి మాకు పిలుస్తామని చెప్పారు.
ఓకే. ప్రజెంట్ అంటే వాళ్ళది ఏ ఊరమ్మా?
దువ్వాడ అండి, దువ్వాడ సెక్టర్ 2 అండి.
దువ్వాడ సెక్టర్ 2. సో మీరు ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు ప్రజెంట్?
ఎటువంటి న్యాయం అంటే ఈ పొజిషను ప్రెగ్నెంట్ రేపని డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ ని ఆ బాధని వాళ్ళకి తెలియాలి, వీడికే కాదు అందరికీ తెలియాలి, అందరి మగవాళ్ళకి తెలియాలి.
అందరికి మాకు అంటే అదో శిక్ష, దానికంటూ వాళ్ళు భయపడాలి. ఒక అమ్మాయిని చేవేస్తే ఇలా ఉంటదా? ఇన్ని జరుగుతున్నా మనోళ్ళు భయపడకుండా ఇంత చేస్తున్నారంటే ఏ ధైర్యం చూసి చేస్తున్నారో అది కట్ చేసి పడేయాలి అంతే.
కాదండి, ఇప్పుడు ప్రజెంట్ బాడీని పోస్ట్ మార్టం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన పరిస్థితి ఉందా?
అంటే వెయిట్ చేస్తున్నాము, 1 అవర్ పడుతుంది అన్నారు, వెయిట్ చేస్తున్నాం.
ఓకే ఓకే అండి, thank you అండి, thank you.
Thank you so much.
So చూశారు కదా పరిస్థితి అయితే ఎలా ఉంది. ఎటువంటి ఆడబిడ్డకి ఇటువంటి పొజిషన్ రాకూడదు. ఎటువంటి ఆడపిల్ల మీదైనా ఇలాగా ఎటువంటి కార్యం, ఎటువంటి ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో పెట్టకుండా ఉండడానికి ఎటువంటి శిక్ష వేసినా సరే మాకు పర్లేదు, కఠినంగా శిక్షించమని ఈ యొక్క అనూష యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళ చెల్లి కూడా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాము. కెమెరామెన్ శ్రీనుతో అమర్నాథ్, సుమన్ టీవీ, విశాఖపట్నం, భీమిలి.